ఒంటరితనం కొంతమంది జీవితాలను అంతే ఒంటరిగా ముగిస్తోంది. పాకిస్తాన్లోని ప్రముఖ నటి humaira asghar ali కూడా ప్రపంచం నుంచి నిశ్శబ్దంగా నిష్క్రమించింది. ఆమెకు అందముంది, పేరుంది, అంతకుమించి డబ్బు కూడా ఉంది. డిగ్రీ చదువుతూ ఉండగానే ఆమె లాహోర్ నుంచి కరాచీ వచ్చింది. అయితే ఆమెకు నటనపై ఆసక్తి, కానీ ఆమె తండ్రి నటించేందుకు ఒప్పుకోలేదు. పెళ్లి చేస్తాం, సంసారం చేసుకోమన్నాడు. కానీ ఎవడో పనికిమాలినోడికి రెండవ భార్యగానో నాలుగో భార్యగానో తాను ఉండనని ఇంట్లో నుంచి వచ్చేసింది. స్నేహితుల సాయంతో కష్టపడి తన అందం, అభినయంతో ఆకట్టుకునేలా వచ్చిన అవకాశాలను ఉపయోగించుకుంది. జస్ట్ మ్యారీడ్, గురు, చల్ దిల్ మేరే లాంటి వాటిలో టీవీ షోస్లో నటించింది. ఆ తర్వాత ఆమెకు సినిమా ఆఫర్లు కూడా వచ్చాయి. జలాబీ, లవ్ వ్యాక్సిన్ మూవీస్లో నటించింది. తమాషా గర్ రియాలిటీ షో ద్వారా ఆమెకు మరింత గుర్తింపు వచ్చింది. 2022లో ఈ షో దుమ్ము లేపింది. 2023లో పాకిస్తాన్లోనే ఆమెకు సెలబ్రిటీగా గుర్తింపు వచ్చింది. అదే ఏడాది జరిగిన నేషనల్ ఉమెన్ లీడర్షిప్ అవార్డ్స్లో ఉత్తమ వర్ధమాన నటి, రైజింగ్ స్టార్ అవార్డు కూడా అందుకుంది హుమైరా. అయితే ఎంత ఉన్నా కూడా ఆమె సడన్ గా గ్లామర్ వరల్డ్ నుంచి మిస్ అయింది. ఇంత ఫేమ్ ఉన్నా కూడా ఆమె ఒంటరి, పర్సనల్ టీమ్ ను మెయింటైన్ చేసేది కాదు. ఇక తల్లిదండ్రులు కనీసం ఫోన్లో కూడా మాట్లాడేందుకు ఇష్టపడలేదు. ఎందుకంటే మత పిచ్చి ఉన్న తండ్రి ఆమెను గ్లామర్ వరల్డ్ లో చూడలేకపోయాడు, చెడిపోయింది అన్నట్లుగా భావించాడు. కానీ కూతురు ఎంత పేరు తెచ్చుకుంటే ఎవరైనా గర్వపడతారు. అలా అని ఆయన సాధారణ వ్యక్తేం కాదు, ఆర్మీలో డాక్టర్. కానీ అతనికి సెలబ్రిటీ హోదా తెలియదు. కేవలం ఆడది ఇంట్లోనే ఉండాలనుకునే వ్యక్తి. కానీ హుమైరా కష్టపడి పైకొచ్చింది. అయినా సరే తండ్రి తాను మాట్లాడలేదు, కుటుంబ సభ్యులను కూడా మాట్లాడొద్దని హెచ్చరించాడు. దీంతో ఆమె ఒంటరైపోయింది. స్నేహం కూడా ఎవరితో చేయలేదు. తన పనేంటో తాను చేసుకునేది. కొద్దిమంది స్నేహితులతో మాత్రమే ఆమె కలిసేది. కానీ ఎవరిని ఇంటికి మాత్రం తీసుకొచ్చేది కాదు, తానే వెళ్లేది. ఎందుకంటే తాను ఒంటరితనం నుంచి దూరం కావాలనుకుంది. అయితే సడన్ గా ఆమె మాయమైపోయింది. కానీ ఎవరూ పట్టించుకోలేదు. కనీసం బతికుందా చనిపోయిందా అని కూడా గుర్తించలేదు. ఆమె ఫ్రెండ్స్ కూడా కలిసే ప్రయత్నం చేయలేదు. కనీసం ఏమైంది ఈ మనిషి అని ఆరా కూడా తీయలేదు. సడన్ గా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ప్రపంచమే హుమైరా అనే మనిషి ఉందని మరిచిపోయింది. ఎవరి జీవితం వాళ్ళు బ్రతుకుతున్నారు. వారి కుటుంబం కూడా హుమైరా బ్రతికినా చచ్చినా మాకు సంబంధం లేదనుకున్నారు. అయితే ఆమెకు ఇంటిని అద్దెకిచ్చిన యజమాని ఓసారి మాత్రం వచ్చి ఇంటిని ఖాళీ చేయాలన్నాడు. ఆమె ఖాళీ చేయనంది. ఎందుకంటే నాకు కొంత సమయం కావాలని అడిగింది. సమయానికి అద్దె కూడా ఇస్తున్నాను కదా అని చెప్పింది. కానీ తన బంధువుల కోసం కావాలి, నువ్వు ఖాళీ చేస్తే వారికి ఇచ్చుకుంటానని చెప్పాడు. కానీ ఆమె ఖాళీ చేయనని కరాఖండిగా చెప్పింది. దీంతో అతను పోలీసులకు ఫిర్యాదు చేసినా కూడా ఫలితం లేకుండా పోయింది. ఉన్న పళంగా నేను ఖాళీ చేయలేనని చెప్పింది. ఆమె సెలబ్రిటీ కావడంతో లోకల్ పోలీసులు కూడా ఏమీ చేయలేకపోయారు. ఆనాటి నుంచి ఇంటి అద్దె కూడా కట్టడం లేదు. ఇంటి అద్దె కట్టాలని కోరినా కూడా హుమైరా రేపు మాపు అంటూ తిప్పుకుంది. కానీ అద్దె మాత్రం కట్టలేదు. మరోవైపు వివాదం మొదలైన తర్వాత యజమాని కూడా ఇంటి వైపు రాలేదు. అప్పుడప్పుడు ఫోన్ మాత్రమే చేస్తుండేవాడు. కొద్ది రోజులకే ఆ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇక చేసేది లేక ఇంటి అద్దె కూడా ఇవ్వడం లేదని కోర్టుకు ఫిర్యాదు చేశాడు ఆ ఇంటి యజమాని. ఆ కేసు విచారణ సాగుతూనే ఉంది. నోటీసులు కూడా ఇంటి వరకే వచ్చాయి. ఖరీదైన కరాచీ అప్స్కేల్ DHA phase 1లో ఉండేది హుమైరా. ఆమె అంతస్తులో 2 ఫ్లాట్లు మాత్రమే ఉన్నాయి. ఆమె పక్క ఫ్లాట్ కూడా ఎప్పుడూ తాళం వేసే ఉండేది. అంటే ఆ ఫ్లాట్ ఖాళీగా ఉంది. ఇక కోర్టులో పోరాడుతూనే ఉన్నాడు ఆ ఇంటి యజమాని. అయితే ఈ జూలైలో కోర్టు యజమానికి అనుకూలంగా తీర్పునిచ్చింది. కోర్టు నోటీసులకు స్పందించకపోవడం, దీంతో ఇంటిని స్వాధీనం చేసుకోమని ఓనర్కి అనుకూలంగా తీర్పునిచ్చింది కోర్టు. ఆ తర్వాత కోర్టు అటెండర్ పోలీసుల సాయంతో జూలై 8వ తేదీన ఆమె ఫ్లాట్కొచ్చాడు. తాళం తీసి ఇంటిని అప్పగించాడు. కానీ లోనికి వెళ్లి చూడగా బెడ్ మీద కేవలం హుమైరా ఎముకలు మాత్రమే ఉన్నాయి. వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇంట్లోని వస్తువులను చూసి పోలీసులు షాక్ అయ్యారు. నీటి పైపులు ఎండిపోయి ఉన్నాయి. ఫ్రిడ్జ్లోని ఆహారం పాడైపోయి బూజు పట్టేసింది. ప్యాకేజ్డ్ ఫుడ్ కూడా డేట్ దాటిపోయింది. ఐఫోన్ ఆమె పక్కనే ఉంది, స్విచ్ ఆఫ్ అయిపోయి ఉంది. దీంతో పోలీసులు విచారణ మొదలుపెట్టారు. హుమైరా 9 నెలల క్రితమే చనిపోయి ఉంటుందని పోలీసులు ప్రకటించారు. కానీ ఖచ్చితమైన మరణ సమయాన్ని నిర్ధారించడానికి మాత్రం సవాలుగా మారింది. పోస్ట్ మార్టం నివేదికల ప్రకారం ఆమె 8 నుండి 10 నెలల క్రితమే చనిపోయి ఉండొచ్చని అంచనా వేశారు. ఎందుకంటే ఆమె చివరి కాల్ అక్టోబర్ 24న ఉన్నట్లు డిఐజీ సయ్యద్ అసద్ అరబ్ మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. ఇన్స్టాలో చివరి పోస్టు సెప్టెంబర్లో ఉంది కాబట్టి ఆమె అక్టోబర్లోనే చనిపోయి ఉండొచ్చు. ఆహార పదార్థాలు కూడా ఎక్స్పైర్ అయిపోయాయి. బాడీ మొత్తంలో కుళ్ళిపోయిన ఎముకలే మిగిలున్నాయి. ఇక వాసన రాలేదా అంటే ఆమె పక్క ఫ్లాట్ ఖాళీగా ఉండడంతో దుర్వాసనను పసిగట్టలేకపోయారు. ఆమె చనిపోయే టైంలో ఆమె పక్క ఫ్లాట్ ఖాళీగా ఉంది. అయితే కొన్నాళ్ల తర్వాత ఆ ఖాళీగా ఉన్న ఫ్లాట్ లోకి మరో కుటుంబం వచ్చారు. కానీ అప్పటికే దాదాపుగా ఎక్కువ శాతం ఆ వాసనంతా పోయింది. ఆ తర్వాతే ఆ ఫ్లాట్ లోకి వచ్చారు కాబట్టి వారు కూడా పసిగట్టలేకపోయారు. ఇక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఫ్లాట్ కి ఎప్పుడో కరెంట్ ఆపేశారు. కరెంటు బిల్లులు చెల్లించకపోవడంతో అక్టోబర్లోనే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పవర్ డిస్కనెక్ట్ చేసేసింది. బహుశా ఆమె విద్యుత్ తొలగించక ముందే చనిపోయి ఉండొచ్చనేది అంచనా. అయితే మరి ఎలా చనిపోయింది? ఆత్మహత్య చేసుకుందా లేదంటే ఎవరైనా చంపారా అనేది పోలీసులు విచారణ చేస్తున్నారు. ఆమె కుటుంబ సభ్యులకు DNA test తర్వాత మృతదేహం తాలూకు ఎముకలను ఇచ్చేందుకు పోలీసులు ప్రయత్నించారు. కానీ ఆమె తండ్రి మాకు అక్కర్లేదని చెప్పాడు, నేను తీసుకోనన్నాడు. దీంతో హుమైరా సోదరుడికి పోలీసులు కాల్ చేసి సర్ది చెప్పారు. మనం మతాచారాలను ఆచరిస్తాం, సరైన అంత్యక్రియలు చేయకపోవడం తప్పని చెప్పడంతో కరాచీకి ఆమె సోదరుడు నవీన్ అస్కర్ అలీ వచ్చి మృతదేహం తీసుకున్నాడు. కరాచీలోని అంత్యక్రియలు జరిపించాడు. మాకు మా సోదరికి సంబంధాలు ఏడాదిన్నర క్రితమే తెగిపోయాయి. చిన్న గొడవ జరిగింది. నాటి నుంచి మేమెవరం ఆమెతో టచ్లో లేము. కానీ ఇలా చనిపోతుందని అనుకోలేదని కన్నీటి పర్యంతమయ్యాడు సోదరుడు నవీద్ అస్కర్ అలీ. అయితే హుమైరా మరణాన్ని అనుమానిత మరణంగా పోలీసులు భావిస్తూ విచారణ చేస్తున్నారు. హత్య యాంగిల్స్ లో కూడా విచారణ చేస్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఓ వార్త గుప్పమంది. డాక్టర్ అస్కర్ అలీ అంటే హుమైరా తండ్రి ఈ మరణంలో భాగమై ఉండొచ్చని ఓ ఊహాగానానికి తెరలేపారు.
కానీ వీటన్నింటినీ కూడా కొట్టిపారేశారు సోదరుడు. పోలీసులు లోతుగా విచారణ చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్లు, కాల్ రికార్డ్స్తో పాటు ఆమె దగ్గరగా ఉండేవారిని కూడా విచారణ చేస్తున్నారు. అయితే ఎక్కువగా ఒంటరిగా గడిపేదని విచారణలో తేలింది. ఆ ఒంటరితనమే భరించలేక ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చనేది ఓ అనుమానం. కానీ పూర్తి విచారణ తర్వాత కానీ వివరాలు బయటకు వచ్చే అవకాశం లేదు. బయట ప్రపంచం గుర్తించకుండానే ఒంటరిగా నిశ్శబ్దంలో ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయింది హుమైరా. కానీ తాను అనుకున్నది సాధించింది. కాకపోతే 32 ఏళ్ళు వచ్చినా కూడా పెళ్లి కాకపోవడం కూడా ఆమె ఒంటరితనానికి కారణం కావచ్చు. లేదంటే ప్రేమ విఫలం కావడం వల్ల చనిపోయిందా అనేది కూడా పోలీసులు తేల్చనున్నారు. ఇక హత్య తాలూకు లక్షణాలైతే ఎప్పటి వరకు కనుగొనలేదు. ఆమె అపార్ట్మెంట్ లోపల నుండి లాక్ అయి ఉండటం, బలవంతపు ప్రవేశం లేకపోవటం, శరీరంపై హింసగాయాలు లేకపోవటం వంటి వాటిని బట్టి హత్యను నిరాకరించారు. ఇక ఆమెకు మానసిక బాధలు ఏమైనా ఉంటే హుమైరా గత 7 సంవత్సరాలుగా ఒంటరిగా ఉంటుంది. కుటుంబంతో ఎటువంటి సంప్రదింపులు లేవు. కాబట్టి ఇదే ఆమెను తీవ్రంగా బాధించి ఉండొచ్చు. పైగా ఒంటరితనం ఎక్కువ. అలా హుమైరా ఒంటరిగానే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఆమె మరణం ఓ మిస్టరీగా మారింది. అది తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. మరి ఈ మరణం తాలూకు కథ ఏంటనేది మరో వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.